రామచంద్రరావు గారు, అవుట్ గోయింగ్ కార్యవర్గ సభ్యులు, ఆఫీస్ బేరర్స్, నూతనంగా ఎన్నికైనటువంటి ఆఫీస్ బేరర్స్, కార్యవర్గ సభ్యులకు, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి వెలమ కుటుంబ బంధువులందరికీ కూడా స్వాగతం తెలియజేస్తూ,
పాలక వర్గంనకు నవంబర్ రెండు వేల ఇరవై రెండు ఇరవై నాలుగు ఇరవై నాలుగులో జరిగిన ఎన్నికలలో అధ్యక్షులుగా ఎన్నికైన ఐలేని సాగర్ రావు నేను వెలమ సంక్షేమ మండలి జగిత్యాల యొక్క నియమ నిబంధనలకు అనుగుణంగా నా కర్తవ్యము నిర్వహిస్తానని మరియు మండలి అభివృద్ధి మరియు సంక్షేమం కొరకు పాటుపడతానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. ధన్యవాదాలు.
ఇప్పుడు జగిత్యాల యొక్క
వెలమ సంక్షేమ మండలి జగిత్యాల యొక్క పాలకవర్గంలో నవంబర్ రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన ఎన్నికల్లో ప్రధాన కార్యదర్శి ఎన్నికైన దన్నపనేని వేణుగోపాలరావు నేను వెలమ సంక్షేమ మండలి జగిత్యాల యొక్క నియమ నిబంధనలకు అనుగుణంగా నా కర్తవ్యమును నిర్వహిస్తానని మరియు మండలి అభివృద్ధి మరియు సంక్షేమం కొరకు పాటుపడతానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
కారణాలు ఉండొచ్చు, ఒక పోటీ కావడానికి అనేక కారణాలు ఉండొచ్చు. కానీ ఈ ఎన్నిక రాష్ట్ర స్థాయికి ఒక మెసేజ్ ఇచ్చినందుకు జగిత్యాల వెలమ సంఘ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మా పైన గురుతర బాధ్యత ఉంది. ఎందుకంటే గతంలో ఈ సంస్థను స్థాపించినప్పుడు ఏ స్టేజ్లో ఉంది, ప్రస్తుతం ఏ స్టేజ్ ఉంది, దానికి అనేక మంది అనేక రకాలుగా శ్రమ చేసిర్రు, వారి ఆలోచన విధానం కావచ్చు పెట్టి ఈ స్థాయికి తీసుకురాగలిగారు. ఆ స్థాయిలో నిలబెట్టిన మాజీ అధ్యక్షులందరికీ నేను ధన్యవాదాలు చేసుకుంటూ నా వంతుగా ఈ సంస్థకు ఏ విధమైన నష్టం జరగకుండా నా బాధ్యతతో మరియు నేను చేసే ప్రతి పని ఈ సంస్థ అభివృద్ధి మరియు గౌరవాన్ని పెంచే విధంగా ఉంటుందని, మరియు నా వంతుగా ఎప్పుడు కూడా నా కార్యవర్గంలో కానీ ఏ చిన్న పొరపాటు జరిగినా మీరు వెంటనే నాకు చేస్తే నేను సరి చేసుకుంటా. మరి ఎందుకంటే నా మీద అనేకమైన పెద్ద బాధ్యత ఉంది. మూడు రకాలుగా ఇప్పుడు వెంకటేశ్వర గారు చాలా కష్టపడి ఓల్డ్ ఏజ్ ఒక స్టేజ్ తీసుకొచ్చారు. మరి ఇది ఇంత పెద్ద హాల్ మెయింటెనెన్స్ ఉంది. మరి ఇంత పెద్ద సమాజానికి వెలమ జాతికి గౌరవం పెంపొందించే విధంగా నా పని విధానం ఉండాలి. కాబట్టి మీ నడవడిక మీరు చెప్పింది నేను తప్పనిసరిగా ఫాలో అవుతాను. గౌరవ సంజయ్ గారి సూచనతో మరియు వెంకట్ గారి ఆలోచన విధానంతో పాలు పంచుకుంటానని నాకు ఈ అవకాశం ఇచ్చిన వెలమలందరికీ శిరస్సు వంచి పాదాభివందనం చేసుకుంటూ ధన్యవాదాలు. Thank you.
పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఏదైతే ప్రతి వ్యక్తి కూడా పుట్టే ముందు మనం ఏ కులంలో పుడత పుట్ట పుడతామో ఏ కులంలో పుట్టాలనే నిర్ణయం మన చేతిలో ఉండదు. దాని తర్వాత పుట్టిన తర్వాత పుట్టిన కులానికి ఆ కులానికి సంబంధించిన వ్యక్తులకు కానీ ఆ కులంలో ఉన్న సభ్యులందరినీ కూడా కుటుంబ సభ్యులుగా చూసుకుంటూ వాళ్ళ బాగోగులు చూసుకుంటూ ఉండాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి పైన ఉంటుంది. ఎందుకంటే ప్రతి కులంలో కూడా కొంతమంది సంపన్న వర్గానికి చెందిన వాళ్ళు ఉంటారు, కొంతమంది మధ్యతరగతి కుటుంబంలోకి వెళ్ళి ఉంటారు, కొంతమంది బీద కుటుంబంలోకి వెళ్ళి ఉంటారు. కానీ ఈరోజు కులం అంటే కేవలం ఇంటి పేరుతో విభజించి నా ఇంటి పేరు మటుకే ఇది అని చెప్పి సంతృప్తిగా అంటే చాలా దగ్గరగా కేవలం నా ఇంటి పేరు ఉన్న వాళ్ళ మటుకే నా కుటుంబ సభ్యులని అనుకోవడం వలన ఆ కంప్లీట్ గా సామాజిక వర్గం కానీ ఆ కులం కానీ ముందుకు వచ్చే పరిస్థితి లేదు. ఎందుకంటే ఎక్కడ బయట చూసినా చిన్నతనంకి, ఎందుకంటే ఇక్కడ ఉన్న అందరిలో వయసులో చిన్నవాడిని, అందరు కూడా ఎక్కడ పోయినా చిన్నతనంకి వెళ్ళి వెల్మ కులం అనగానే చాలా డబ్బులు ఉంటాయి, చాలా ఆస్తిపరులు, చాలా భూస్వాములు అని చెప్పి మాట్లాడతారు. కానీ వెల్మ కులంలో కూడా ఏదైతే వంద శాతంలో పది శాతం మటుకే ఆస్తిపరులు ఉన్నారు, తొంభై శాతం మంది పాపము తిననీకి కూడా ఇబ్బంది పడుతున్న వ్యక్తులు ఉన్నారు. కానీ ఏంటంటే గౌరవంతో బతికి ఎక్కడ కూడా చేయి చాచే గుణం ఆ కులంలో లేదు కాబట్టి ఎక్కడ అడగలేని పరిస్థితిలో మనం బతుకుతున్నాం. సో అసలు మన కుటుంబ సభ్యులు వాళ్ళు అడగకపోయినా ఏదైతే మనము బలంగా గట్టిగా ఎవరైతే సంబంధించి మన సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే డబ్బు పరంగా కానీ ఆర్థిక పరంగా కానీ లేదా రాజకీయ పరంగా బలంగా ఉన్న వ్యక్తులు అసలు వెనుకబడిన వాళ్ళని వాళ్ళు అడగకపోయినా వాళ్ళకి కావాల్సింది మనం తెలుసుకొని ఇచ్చి ముందుకు తీసుకురావాల్సిన బాధ్యత మనం అందరిపైన ఉంటుంది. మనం ఏ రోజైతే ఆ బాధ్యతని తప్పనిసరిగా మనం నిర్వర్తిస్తామో హండ్రెడ్ పర్సెంట్ అవతల వ్యక్తులు కూడా మన పైన ఏ వ్యక్తి చూపించాలంటే భయపడతారు. ఎందుకంటే ఏ రాజకీయ పార్టీ తీసుకున్నా అది ఏ పార్టీ అన్నా కాంగ్రెస్ కానివ్వండి, టీడీపీ కానివ్వండి, బీఆర్ఎస్ కానివ్వండి, వైఎస్ఆర్సీపీ కానివ్వండి, బీజేపీ కానివ్వండి, సుదీర్ఘంగా ఏదైతే ఏ చిన్న తప్పు చేయకుండా వారి యొక్క వృత్తి ధర్మం మేరకు ప్రజలకి సేవ అందించి కులం అని కాకుండా ఏదైతే మానవత్వంతో పనిచేసిన వ్యక్తులు ఎవరున్నారంటే అది వెల్వ సామాజిక వర్గానికి సంబంధించిన నాయకులు.
కాంగ్రెస్ పార్టీలో గతంలో జలగం వెంగళరావు గారు ఉండే, పిసిసి అధ్యక్షులుగా సత్యనారాయణరావు గారు ఉండే, ఇదే జిల్లాకి సంబంధించి జువాడి చొక్కారావు గారు ఉండే, రత్నాకర్ రావు గారు ఉండే, సుదీర్ఘ అనుభవం ఉండి ఏదైతే కేంద్ర మంత్రులుగా, ముఖ్యమంత్రులుగా, ఎమ్మెల్యేలుగా, ఎమ్మెల్సీలుగా సుదీర్ఘ రాజకీయం చేసి ఏదైతే తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసం తెలంగాణ చిత్రపటాన్ని ఆవిష్కరించింది కూడా డాక్టర్ టి పురుషోత్తంరావు గారు నైన్టీన్ సిక్స్టీ ఎడ్యుకేషన్ లో రెండు సార్లు తెలంగాణ ప్రజా సమితికి వెళ్ళి వారు ఎమ్మెల్యేలుగా గెలిచారు. ఎందుకంటే నా పదేళ్ల జీవితంలో ప్రతి క్షణం కూడా ఏదైతే ముందుగా ఏదైతే సంబంధించి నేను వెలుమ కులం ఉన్నా కూడా ముందుగా నేను నమ్మేది ఏంటంటే, నేను అంటే నా నినాదం నేను ఎత్తుకుంది నాది నిరుద్యోగుల కులము విద్యార్థుల మతం అనే ఒక నినాదంతో నేను బయటికి వచ్చిన. కానీ వచ్చి ఏదైతే సంబంధించి హుజూరాబాద్ ఎన్నికల్లో నేను పోటీ చేసినప్పుడు నేను పుట్టి పెరిగింది హైదరాబాద్లో, ఏదైతే సంబంధించి అన్ని కులాలు అన్ని మతాలు కలిసి ఉంటుండే. హైదరాబాద్లో ఎప్పుడైతే నేను ఎలక్షన్లో పోటీ చేసినా ప్రతి ఒక్కరు కూడా ఎత్తుకొచ్చి బల్మూరి వెంకటంటే వెల్మా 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 అని చెప్పని క్యాస్ట్ వేరియేషన్ చూపిస్తే ఆ రోజు నాకు అర్థమైంది. ఏదైతే సంబంధించి మనము పుట్టే ముందు ఏ కులమో మనం అనుకొని పుట్టము, కానీ పుట్టిన తర్వాత మనకి నచ్చినా నచ్చకపోయినా తప్పనిసరిగా మనము చచ్చే వరకు మనతో ఆ ముద్ర ఉంటుంది. ఆ ముద్రని గర్వంగా గౌరవంగా కాపాడుకోవాల్సిన బాధ్యత మనపైన ఉంటుంది. ఏదైతే సంబంధించి ఇక్కడ సంఘ పెద్దలు కూడా ఉన్నారు, ఏదైతే సంబంధించిన సభ్యులుగా కేవలము మహిళల్ని మటుకు ఈరోజు యాభై శాతం మహిళలకి పెద్దపీట వేయాల్సిన బాధ్యత మనపైన ఉంది. కానీ ఈరోజు మహిళలకి కేవలం మనం సభ్యులుగా మటుకే చోటిచ్చినాం. కార్యవర్గంలో కూడా ఒక మహిళలకి అదేవిధంగా యువకులకి మనం ప్రాధాన్యత కల్పిస్తే రేపు పొద్దున మన దాంట్లో కూడా అందరూ కూడా ముందుకెళ్ళి ఏదైతే సంబంధించి ఒక ప్రాపర్ మెసేజ్ సమాజానికి ఇవ్వగలుగుతాం. లేకపోతే రేపు పొద్దున మనల్ని కూడా ఎత్తి చూపిస్తారు, సుశీల వాళ్ళ దాంట్లోకి వెళ్ళి వాళ్ళు మహిళల్ని ప్రోత్సహిస్తలేరు, కేవలం సభ్యులుగా పెట్టుకుని వాళ్ళకి సముచిత స్థానం కల్పిస్తలేరని చెప్పి అవతల మనం ఏలెత్తి చూపించక ముందే మనం అసలు ఒక మార్పులు, ఎందుకంటే ఇక్కడ ఉపాధ్యక్షులు కూడా ఉన్నారు ఆల్ ఇండియా వెల్మా అసోసియేషన్ దివాకర్ రావు గారు, అసలు ఒక చర్యలు అదేవిధంగా యువకులకి, అదేవిధంగా జగిత్యాల సభ్యులు పెద్దలు అసలు, ఎందుకంటే ఏదైనా తప్పుగా మాట్లాడితే నేను క్షమించదు. కాకపోతే ఏదైతే సంబంధించి మా ఏజ్ గ్రూప్ లో యువకులు ఏదైతే సంబంధించి భావిస్తారో, అందరూ మాట్లాడుకుంటారో, వాళ్ళకున్న బాధ ఆవేదన మీతోటి చెప్పాల్సిన బాధ్యత ఈ రోజు నా పైన ఉంది. కాబట్టి ఇంత పెద్ద గౌరవాన్ని నాకు ఇక్కడ వచ్చి నన్ను పిలిచి నన్ను ఇక్కడ పిలిచినప్పుడు వాళ్ళందరినీ రిప్రజెంట్ చేస్తూ మీకు నేను ఏదైతే సంబంధించి ఒక టూ త్రీ రిక్వెస్ట్ అనేది ఆ రకంగా పెట్టుకుంటే బాగుంటుందని చెప్పి తెలియజేస్తున్నాను. దానితో పాటు వెల్మా సామాజిక వర్గానికి సంబంధించి ఏవి ఎటువంటి ఇష్యూస్ ఉన్నా ఈరోజు కొంతమంది సరే అది పార్టీలు ఏదున్నా కొంతమంది వ్యక్తులను ఉద్దేశించి మాట్లాడే క్రమంలో ఉద్దేశపూర్వకంగా కులాన్ని ఉద్దేశించి మాట్లాడతారు. నన్ను నా నిన్నటికెళ్ళి కూడా ఒక సంఘటన పైన పదే పదే నాకు కాల్స్ వచ్చి ఇక్కడ వచ్చినప్పుడు కూడా నన్ను అడగడం జరిగింది. నేను చాలా స్పష్టంగా ఏదైతే సంబంధించి కులం పైన స్పందించిన వ్యక్తులు ఎవరున్నా కూడా వారిపైన ఇమీడియట్ గా పార్టీ సంబంధించిన మా అధ్యక్షులకి నిన్ననే కంప్లైంట్ చేయడం జరిగింది. సంబంధించిన మా పిసిసి అధ్యక్షులు ఆ వ్యక్తికి నోటీస్ కూడా సర్వ్ చేయడం జరిగింది నిన్న రాత్రి. ఆ వ్యక్తి కూడా నేను మాట్లాడిన మాటల్ని వెనకకి తీసుకుంటున్నా అని చెప్పి ఈ రోజు ఉదయం ఆ మాటల్ని కూడా వెనకకి తీసుకోవడం జరిగింది. ఆయన చాలా స్పష్టంగా ఎందుకంటే నేను అదే కాంగ్రెస్ పార్టీకి సంబంధించి భావాలతోటి ఐడియాలజీతో వచ్చిన వ్యక్తిని కాబట్టి ఇది వేదిక కాకపోయినా చెప్పాల్సిన బాధ్యత నాపై ఉంది కాబట్టి నేను చెప్తున్నా. Hundred percent Congress party system, Congress party ideology secular ideology. కులాలకి సంబంధించి ఏ కులాన్ని కూడా విమర్శించాలో విమర్శి విమర్శించాలని మా పార్టీ సిస్టమ్ కానీ మా నాయకుడు రాహుల్ గాంధీ గారు కానీ మా ఖర్గే గారు మాకు చెప్పారు. కానీ ఈరోజు కొంతమంది వ్యక్తులు ఏదైతే సంబంధించి వారు వేరే దగ్గరికి వెళ్ళొచ్చి వేరే ఇతర చోటికి వెళ్ళొచ్చి కాంగ్రెస్ పార్టీ సిస్టమ్ తెలియక ఉద్దేశపూర్వకంగా వారు వ్యక్తిగత స్వార్థం కోసం ఒక కులాన్ని విమర్శిస్తారు. హండ్రెడ్ పర్సెంట్ అసలు యొక్క చర్యలను మేము చాలా తీవ్రంగా ఖండిస్తాము. హండ్రెడ్ పర్సెంట్ పార్టీ పరంగా ఏదైతే వాళ్ళందరినీ కూడా పార్టీ ఇంటర్నల్ గా వాళ్ళని ప్రశ్నిస్తాము, వారిని అడుగుతాము. ఏ కులాన్ని కూడా విమర్శించే హక్కు మీ ఎవరికి లేదు. వ్యక్తిగతంగా మీరు ఎవరన్నా ఎవరినైనా విమర్శించాలనుకుంటే వారి పేర్లతోటి దూషించుకోండి తప్ప కులం పేరుతోటి దూషిస్తే ఊరుకునేది ఉండదు, సహించేది ఉండదు అని చెప్పి చాలా స్పష్టంగా పార్టీలో చెప్పడం జరిగింది. అండ్ మీకు కూడా ఏదైతే సంబంధించి యావత్ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వెల్మ సామాజిక వర్గానికి సంబంధించి అందరూ కూడా చెప్తున్నారు, హండ్రెడ్ పర్సెంట్ కులం పేరుతో ఎవరు దూషించినా తప్పనిసరిగా దానిపైన నిలబడడంలో, దానిపైన కొట్లాడడంలో అది ఎవరు మాట్లాడినా కూడా ఒక ఎమ్మెల్సీగా హండ్రెడ్ పర్సెంట్ ఒక యువకునిగా, వెల్మ కులం కులంలో పుట్టిన ఒక యువకునిగా హండ్రెడ్ పర్సెంట్ నేను నిల్చుంటానని చెప్పి మాటిస్తూ మరొక్కసారి ఎంత నాకు చక్కటి ఏదైతే ఎంత చక్కటి కార్యక్రమానికి అదేవిధంగా మీ యొక్క స్వేరింగ్కి ఇన్వైట్ చేసి అదేవిధంగా మీ ఏదైతే స్వేరింగ్కి ఇన్వైట్ చేసిన ఖండించేందుకు ఏదైతే కాంగ్రెస్ పార్టీలో వెల్మ సామాజిక వర్గానికి వెళ్ళి మంత్రిగా పనిచేస్తున్న జూపల్లి కృష్ణారావు గారు, అదేవిధంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ కానీ ఇతర పార్టీల శాసనసభ్యులు అందరూ కూడా ఈ ఇన్సిడెంట్ గురించి నాతో మాట్లాడడం జరిగింది. అండ్ కృష్ణారావు గారు ఇనిషియేటివ్ తీసుకొని హండ్రెడ్ పర్సెంట్ దీన్ని వెనకకి తీసుకోవాలని చెప్పి మాట్లాడినప్పుడు ఆ మాట్లాడిన మా శాసనసభ్యుడు కూడా ఉద్దేశించి ఒకరిని ఒక ఇద్దరు ఇద్దరు ముగ్గురు వ్యక్తుల్ని ఉద్దేశించి మాట్లాడదలుచుకున్నాను. కానీ దానికి సంబంధించిన దాన్ని వక్రీకరించి కేవలం ఆ వ్యక్తుల పేర్లు కట్ చేసి కేవలం ఒక కులాన్ని దూషించిన విధంగా వీడియో కూడా వైరల్ అయింది. నేను ఆ ఎమ్మెల్యేతో కూడా మాట్లాడినా మాట్లాడగానే ఇమీడియట్ గా ఆయన కూడా పెట్టి దాన్ని వెనుకకు తీసుకుంటున్నా, మీరు అట్లా భావిస్తే ఆ వర్డ్స్ ని కూడా విత్డ్రా చేసుకుంటున్నా అని చెప్పారు. అయినా కూడా ఏదైతే మా వెల్మ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళ వాళ్ళందరి మనోభావాలు దెబ్బతిన్నాయి కాబట్టి అది కాంగ్రెస్ పార్టీ సభ్యుల తరఫుకి ఇలా తప్పు జరిగింది కాబట్టి పార్టీ తరఫున ఏదైతే ఆ వ్యక్తి తరఫున కూడా యావత్ వెల్మ సామాజిక వర్గానికి అందరూ కూడా బహిరంగ క్షమాపణ చెప్తూ ఇంకొకసారి చోటు జరగదని చెప్పి మాట కూడా ఇస్తున్నాను. ధన్యవాదాలు. Thank you.
ఎందుకంటే ఏదో ఒక వేదిక మీద వారు సేవ చేయగలిగి వారి యొక్క ఐడెంటిటీని చూపించుకోగలిగితేనే రాజకీయాలలో కానీ ఇతరత్ర ప్రజాప్రతినిధులుగా ఉండగలుగుతారు. మనం చూసినాం, తక్కువ కాలంలోనే వెంకట్ గారు దీర్ఘకాలిక పోరాటం చేసినారు. వారికి ఉన్న అనుభవం విద్యార్థి దశ నుండి మొదలుకుంటే ఒకే సింగిల్ ఐడియాలజీ తోటి ఒకే రాజకీయ పార్టీలో, అంటే ఎవరైనా సరే ఒక లక్ష్యంతో ఒక ప్రజాసేవ కాన్సెప్ట్ తోటి వెళ్తే తప్పనిసరిగా ఐడెంటిటీ ఉంటుంది ఆయా రాజకీయ పార్టీలలో. తద్వారా వారికి వచ్చిన పదవి ద్వారా సమాజానికి లేదా తన జాతికి తన కులానికి కూడా కొంత సర్వీస్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి వారు వారిని కూడా ఇన్స్పైర్ చేసుకున్నాం. అట్లాగే సమాజ సేవలో అసలు జగిత్యాల.
తైలేని సాగర్రావు గారు, వారి కార్యవర్గ సభ్యులు అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఇన్ని రోజుల నుంచి దాదాపు మూడు దశాబ్దాల నుంచి ఇక్కడ ఎన్నో మీటింగ్లకు వస్తున్నాం, పోతున్నాం, చాలా పీస్ఫుల్గా జరుగుతూ ఉంది. కానీ ఇవాళ మీటింగ్ నిన్న జరిగిన ఒక ఘటన కావచ్చు, లేదా ఒక శాసనసభ్యుడు మన వెలమ కులం పైన చేసిన వ్యాఖ్యల పైన వెలమ సామాజిక వర్గం రాష్ట్రమంతా కాదు దేశంలో ఎక్కడున్నా కానీ వారి మనోభావాలు దెబ్బతిన్న సందర్భం. మరి అటువంటి సందర్భంలో ఈనాటి కార్యక్రమం జరిగింది. ఆ కార్యక్రమంలో జరిగిన సందర్భం కావచ్చు, దానిపైన ఇచ్చిన వివరణ గురించి కావచ్చు, యువ నాయకుడైన శాసనమండలి సభ్యుడు చాలా బాధ్యతాయుతంగా వివరణ ఇచ్చి పార్టీ పక్షాన, అందరి పక్షాన కూడా ఈరోజు మన అందరి పక్షాన, మాలాంటి వాళ్ళందరి పక్షాన క్షమాపణ కోరి మీ అందరి మన్ననలు పొందినందుకు వెంకట్ గారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నిన్న నేను కూడా విన్న తర్వాత హైదరాబాద్లో ఉండింటి చాలా బాధ అనిపించింది. కొత్తగా నేను కూడా కాంగ్రెస్ ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్న సందర్భంలో ఇలాంటి సంఘటన జరగడం బాధ అనిపించి నేను వెంకట్ గారు ఇద్దరం మాట్లాడుకున్నాం. ఎందుకంటే వెంకట్ నాకు కొత్త పరిచయమైనా కానీ వాళ్ళమ్మ నా మిసెస్ చాలా క్లోజ్, చొక్కారావు గారి దగ్గర ద్వారా బంధుత్వం ఉన్నది కాబట్టి వాళ్ళ అమ్మగారి తరఫున, గోపాలకృష్ణ తాతగారి తరఫున, వాళ్ళ తాత నాకు బాగా దగ్గర, కానీ వెంకట్ నేను కలవలేదు, హైదరాబాద్లో ఉండడం వల్ల. సో నిన్న మాట్లాడుకున్నాం నిన్నటి నుంచి కూడా. అంటే ఇక్కడ ఉన్నవారు అనుకోవచ్చు, కొంతమంది ఏదైనా రాజకీయంగా విభేదించేటోళ్ళు ఉన్నప్పుడు అరే మరి మన సంజయ్ అన్న మరి మన అందరం మద్దతు ఇస్తే ఇలా కూడా అన్ని పార్టీలలో ఉంటారు, అప్పుడు కొంత నాకు వ్యతిరేకించుకుని ఉంటారు. అది సహజం. రాజకీయాల్లో ఒక కులం అంతా కూడా ఒకటే ఉండాలని లేదు. ఎక్కడున్నా కానీ మనం అన్ని వర్గాలను సమన్వయం చేసుకుంటూ మన సామాజిక వర్గానికి ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ తప్పకుండా అన్యాయం జరిగినప్పుడు అండగా ఉంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం. జస్ట్ నిన్ననే మన జగిత్యాలకు సంబంధించిన యువకుడు వివిధ రాజకీయాల కారణాల వల్ల ఒక ఉద్యోగంకి ఇబ్బంది అయింది. నేను కంటిన్యూస్గా ఫాలో అప్ చేసి ముఖ్యమంత్రి గారి సలహాదారు వేం నరేందర్ రెడ్డి గారితో మిగతా ఫాలో అప్ చేస్తే నిన్న మళ్ళీ ఉద్యోగంలో తిరిగి చేరి నాకు ధన్యవాదాలు చెప్పారు వాళ్ళ కుటుంబం అని చెప్పి ఈ సందర్భంగా చెప్తాను. సంజయ్ కాంగ్రెస్ ప్రభుత్వంతో పోతే ఏమవుతుందంటే అదొక ఉదాహరణ చెప్తా ఉన్నా. నిన్ననే పోయిన మళ్ళా ఉద్యోగం వివిధ కారణాల వల్ల he was reinstated yesterday and join in the job. అంటే ఈ రకంగా వీళ్ళకే కాదు, జాబితాపూర్లో దళితునికి రకరకాల కారణాల పోతే కూడా ఇప్పించినాం, ఇంకొక దగ్గర ఒక దళితుడికి మున్సిపల్లో ఏదో జాబ్ పోతే కూడా ఇప్పించాం. అంటే అన్ని వర్గాల పాటు మన సామాజిక వర్గం వారు కూడా నిరంతరం అందుబాటులో ఉంటున్నాం. నాది వైద్య వృత్తి, వైద్యులు అంటే అన్ని వర్గాలతో కలుపుకుని పెడతాం. మీ అందరూ తెలుసు, నేను జనరల్గా అందరితో మంచిగా ఉంటే అలా సర్కార్ వల్ల చదివినా, నేను చదివిన వాళ్ళు నాతో పాటు ఇంకొకరే ఉండరు వెల్మ, మిగతా అన్ని కులాలలో. సో నాకు అదే అలవాటు, ఎప్పుడు ఆపరేషన్ చేసినా అన్ని కులాలు ఉంటారు. పేషెంట్ వస్తే ఇదేం కులం అనేది అడగం, ఇదేం బీమారని అడుగుతాం. అట్లనే మీరందరూ కూడా ప్రేమతోటి నన్ను శాసనసభ్యునిగా తమ దామోదరన్న చెప్పినట్టు ఎన్నో ఒడిదుడుకుల మధ్యలో మరి వాళ్ళు గెలిచినాం. మనం ఒకటి ఆలోచన చేయాలి. ఈరోజు వెంకట్ గారు చెప్పారు, జల వెంకట్రావు గారు, చొక్కారావు గారు, వీరు ఒకవైపు కాంగ్రెస్ పార్టీలో ఉండి ముఖ్యమంత్రులుగా ఇంకా డిప్యూటీ సీఎంగా జేవీ నరసింహరావు గారు, పిఎస్ పిసిసి ప్రెసిడెంట్గా ఉండడమే కాకుండా పీడిత వర్గాల కోసం, మన దొరలు దొరలు అంటారు, భూస్వాములు అంటారు, మరి అణగారిన వర్గాల కోసం, పీడిత వర్గాల కోసం ఆనాడు స్వతంత్రం రాకముందు కూడా మన చెన్నమనేని రాజేశ్వరరావు గారు లాంటి వాళ్ళు అజ్ఞాతంలో కొట్ల పోరాడిరు. ఎన్నింటిలో నిజాం నవాబులకు వ్యతిరేకం కావచ్చు, భూస్వామ్య విధానానికి వ్యతిరేకంగా పోరాడు. ఇవాళ మనం చూస్తే ఇక నిషేధిత ఆర్గనైజేషన్ మనం ఎక్కువ మాట్లాడరు. మన ముప్పాల లక్ష్మణరావు గారు జగిత్యాల వెలమ సామాజిక వర్గం చెందిన అలియాస్ గణపతిగా ఇవాళ మొత్తం కుటుంబాన్ని వదిలేసి అజ్ఞాతంలో ఉన్నారు. సామాజిక వర్గం కూడా ఇదే వెలమ సామాజిక వర్గం నుంచి వచ్చిన వాళ్ళని చెప్పి ఈ సందర్భంగా సగర్వంగా తెలియజేస్తా ఉన్నాం. సామాజిక వర్గాన్ని కులం పేరు పెట్టి ఎవరు దూషించినా ఎట్టి పరిస్థితుల్లో కూడా సహించేది లేదు. అన్ని వర్గాలకు మనం అందుబాటులో ఉంటాం. తప్పకుండా ఆ విషయంలో తీవ్రంగా ఖండిస్తున్నాం. మళ్ళీ మళ్ళీ జరగకుండా చూసే బాధ్యత కూడా తీసుకుంటామని తెలియజేస్తూ, మరి చాలాసార్లు కూడా నేను చెప్పిన ఈరోజు పెద్ద ఎత్తున ఈరోజు సభ్యులు వచ్చారు. దాదాపు నాలుగు వేల పైన సభ్యత్వం గల మన జగిత్యాల సంఘం రాష్ట్రంలోనే ఎక్కువ సభ్యత్వం ఉన్న సంఘం ఏదైనా ఉన్నదంటే అది జగిత్యాల అని చెప్పి ఈ సందర్భంగా సగర్వంగా తెలియజేస్తాను. మరి ఉన్న వాళ్ళు ఇక్కడ జమీందారులు ఉండి, పెద్ద పెద్ద భూస్వాములు ఉండి, మన అందరూ హైదరాబాద్ అయినా అమెరికా పోవట్టు. ఇక మిగిలిపోయిన వాళ్ళ పోలీస్ పటేల్ మాలి పటేల్ చేసిన మా ఆటోలో కూడా తగ్గుతున్నాం. ఇంకా కింది స్థాయిలో వ్యవసాయం వ్యవసాయ కూలీలుగా కూడా పనిచేసిన వాళ్ళు ఇప్పటికీ ఉన్నారు మన వాళ్ళు వ్యవసాయ కూలీలు. మరి అలాంటి సందర్భాల్లో విద్య అనేది అన్నిటికంటే ఇంపార్టెంట్. అందుకే అప్పుడు పెద్దలు ఐలేని జగన్మోహన్ రావు గారు కావచ్చు, కట్ట విశ్వనాథ్ చొక్కరావు అంకులు కావచ్చు, నేను కావచ్చు, మనం అప్పుడు ఎడ్యుకేషన్ ఫండ్ పెద్దలు పురుషోత్తమరావు గారు, రామచంద్ర అంకులు, రాజేశ్వరరావు అంకులు, వీరందరూ అప్పుడు కిషన్ రావు గారు, రాఘవేంద్రరావు అంకులు, వీరందరూ నాయకత్వం ఉన్నప్పుడు కొంత నిధిని జమ చేసుకుంటూ పోతున్నాం. ఇంకా కూడా దాతలు ఎన్ఆర్ఐస్ కావచ్చు, హైదరాబాద్లో ఉన్న వాళ్ళని అడిగి విద్యా అనేది మనం ఎక్కువ సమకూర్చుకోవాలి. మరి మొన్నటికి మొన్న మనం ఓల్డేజ్ హోమ్ కట్టుకున్నాం.
దాని విషయంలో ల్యాండ్ అప్పుడు ఇప్పుడు చెప్పిన జూపల్లి కృష్ణారావు గారు ఇన్ఛార్జ్ మినిస్టర్ అప్పుడు ఇస్తే ఆ పేపర్లు సరిగా లేవని సెట్ చేయబోతే ఏదో కొండ నెలకే మనం పోతే ఉన్న నెలకే ఊరిసింది అంటూ మొత్తం పేపర్ క్యాన్సిల్ అయింది. అప్పుడు అటు వెంకటేశ్వరరావు గారు, ఆనందరావు గారు, ఇక్కడున్న పెద్దలు అందరూ కూడా కలిసి నా మీద కొంత నా మీద బాధ్యత పెట్టారు. చాలా ఆఫీసులు తిరగడం, మొత్తానికి పోయిన ప్రభుత్వం ఉన్నప్పుడు అప్పుడున్న ముఖ్యమంత్రి గారు కూడా కలవడం, ఆఫీసులో నరేంద్రరావు గారు అని ఒక ముఖ్యమైన అధికారి ఉండి మన కొండాపురం నరేంద్ర రవీంద్రనాథ్ సుఖం అవుతారు, వారు ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని ఆర్డర్ ఇట్లా సంజయ్ కుమార్ రిప్రజెంటేషన్ ఇస్తున్నామని చెప్పి చేయడం జరిగింది. అంటే మనం మన కులానికే కాదు, ఆనాడు పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో గీతా విద్యాలయానికి జాగియాలంటే కూడా అప్పుడు చొక్కారావు గారు ఇదే కమాండ్ ఏరియా మినిస్టర్ ఉన్నప్పుడు జువ్వాడి దామోదరరావు గారు గీతా విద్యాలయం లాంటి సంస్థ కూడా స్థలాన్ని ఇప్పించారు. పన్నెండు ఎకరాలు యాభై సంవత్సరాలు లీజుకు. నేను ఐఎంఏ ప్రెసిడెంట్ ఉన్నప్పుడు నేను అప్పుడు రమణ గారు, దేవయ్య గారు వారందరూ సహకారం తీసుకొని ఐఎంఏకి ఇప్పించాం. మళ్ళీ విశ్వబ్రాహ్మణులకు కూడా స్థలాన్ని ఇప్పించడం జరిగింది. అదే రకంగా మనం ఈరోజు ఆ స్థలంలో నిర్మాణం చేసుకున్నాం. మరి ఇంకా చాలా చేయాల్సి ఉంది. అంతకుముందు కూడా పురుషోత్తమ అంకులు, రాజేశ్వర అంకులు, రామచంద్ర అంక మాజీ సీనియర్లు ఇక్కడ ఎంతోమంది దాతలు మోతలు కూడా మనం ఇల్లు లేని పేదవాళ్ళ కోసం మనం ఈరోజు అక్కడ ఒక ఇంటిని నిర్మించుకున్నాం. అక్కడ ఎంతోమంది ఇల్లు లేని వాళ్ళు అక్కడ ఉంటున్నారు. తర్వాత కాలక్రమేణా మీరు నాకు అవకాశం ఇచ్చారు. ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని జగిత్యాల మోతులు కావచ్చు, రోడ్ సైడ్, అట్లే ఈ చింతకుంట శ్మశాన వాటిలో కూడా రెండు రెండు రూమ్లు విత్ బాత్రూమ్, లాట్రిన్, కిచెన్ నిర్మాణం చేసి ఇచ్చాం. అంటే ఈ రకంగా మనం మన సామాజిక వర్గాన్ని చేసుకుంటూ అన్ని వర్గాల అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేస్తూ ఉన్నాం. మరి మళ్ళీ ముఖ్యంగా ముగించే ముందు ఈ నూతన కార్యవర్గానికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఏవైతే నిర్మాణంలో ఉండి మనం ప్రారంభించుకున్నామో ఆ ఓల్డేజ్ హోమ్ను కూడా ఇంకా కొంత ముందుకు కొనసాగించాలని, దాంట్లో ఇప్పుడే భాగస్వాములైన పెద్దలు, కీర్తి శేషులు, ఇక మాకు చిన్నాన్న లాంటి వారే నరసింహరావు గారి చింత కాకా పేరు మీద కుటుంబ సభ్యులు ఐదు లక్షలు ఇవ్వడం నిజంగా కూడా హర్షణీయం. మరి ఇవన్నీ కూడా స్ఫూర్తిగా తీసుకొని విద్యా నిధులు ఎక్కువ పెంచాలి, స్కాలర్షిప్లు ఎక్కువ వేయాలి, మన పిల్లలను చదువు వైపు ఎక్కువగా తీసుకెళ్ళాలి. ఎందుకంటే ఓసీలో కొద్దిగా పేదవాళ్ళకి ఈడబ్ల్యూఎస్ వచ్చి ఈ మధ్యలో కొంత ఊరట కలిగింది. అయినా కానీ చదువు పైన ప్రత్యేక శ్రద్ధ పెట్టే విధంగా గ్రామాలలో నివసిస్తున్న ప్రతి వాళ్ళు కూడా, పట్టణంలో వాళ్ళు కూడా ఆ వైపున ఎక్కువగా మనం ఆలోచించాలని చెప్పి నేను తెలియజేస్తూ, ఈరోజు మమ్మల్ని ఆహ్వానించిన మిత్రులందరూ కూడా పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు, శుభాకాంక్షలు.